మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఎన్టీఆర్ నటించిన చిత్రాల్లో మూడు చిత్రాలు ఒక అద్భుతమైనటువంటి బ్లాక్ బస్టర్స్గా నిర్మించబడ్డాయి, ప్రజల ఆదరణ పొందాయి. వాటి నిర్మాణం వెనక ఉన్నటువంటి కొన్ని విశేషాలు చూద్దాం. ఆ మూడు మీకు తెలుసు. మొదటిది దానవీరశూరకర్ణ, సంక్రాంతి సందర్భంగా వచ్చేటువంటి సినిమా. మరొకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైనటువంటి adaviramudu, ఇది సాంఘిక చిత్రం. మొదటిది పౌరాణిక చిత్రం. మూడో చిత్రం యమగోల, సోషియో ఫ్యాంటసీ చిత్రం. అంటే మూడు చిత్రాలు మూడు జానర్స్లో ఉంటాయి, కానీ మూడు చిత్రాలు ప్రేక్షకుల్ని రంజింపచేసాయి, మెప్పించాయి. ఎలా ఏమిటి చూద్దాం. దానవీరశూరకర్ణ జనవరి పద్నాలుగున విడుదలైంది సంక్రాంతి సందర్భంగా. అదే సందర్భంగా హీరో కృష్ణ నటించినటువంటి కురుక్షేత్రం కూడా విడుదలైంది. కానీ ఎన్టీఆర్ గారి వన్ మ్యాన్ షో ముందు కురుక్షేత్రం నిలబడలేకపోయింది. ఎన్టీఆర్ దానవీరశూరకర్ణ తీయటానికి కారణం ఏంటంటే, ఆయన కర్ణ చిత్రంలో కృష్ణుడి పాత్ర పోషించినప్పుడు కర్ణుడిలో ఉన్నటువంటి ఒక సంఘర్షణ, అటు కుటుంబమా ఇటు స్నేహధర్మమా అనేటువంటి ఒక సంఘర్షణ, అతను పడ్డ వేదన ఆయన్ని దానవీరశూరకర్ణ నిర్మించేలా చేసింది. అయితే పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఆయన రామకృష్ణ సినీ స్టూడియోస్ ప్రారంభించారు జనవరి జూన్ ఏడో తేదీన. దాన్ని ఎంజీఆర్ గారు ప్రారంభించారు. ప్రారంభ చిత్రంగా దానవీరశూరకర్ణ ఉండాలనుకున్నారు. దానికి ఎంజీఆర్ గారు ముహూర్తం షాట్ క్లాప్ కొట్టారు. విచిత్రం ఏమిటంటే, ఆయన ఈ దానవీరశూరకర్ణ చేస్తున్నప్పుడు ఆయన అక్కినేని చేత ఈ సినిమాలో నటింప చేయాలని అక్కినేని గారిని అడిగితే అక్కినేని గారు సున్నితంగా తిరస్కరించి, అన్నగారు మీరు చాణక్య చంద్రగుప్త తీద్దాం అనుకున్నారు కదా, అందులో చాణక్య పాత్ర నాకేముండని కోరారు. సో అది ఆయన ఒరిజినల్గా దాన్ని ఆయన చాణక్య వేస్తూ చంద్రగుప్తుడిగా హరికృష్ణని పెట్టి తీద్దాం అనుకున్నప్పుడు మార్చారు కథను, అది వేరే విషయం. అలా మూడు పాత్రలు ఆయన పోషించారు ఈ సినిమాలో, ప్లస్ దర్శకత్వం కూడా వహించారు. ఈ సినిమా అంటే దానవీరశూరకర్ణ మిగిలిన పౌరాణిక చిత్రాల కన్నా భిన్నమైంది. ఎందుకంటే ఆయన బహుశా మహాభారతంలోని పాత్రలను తనదైన శైలిలో ఇంటర్ప్రిట్ చేసే ప్రయత్నం చేశారు. ఇందులో హేతువాదాన్ని చొప్పించారు. అందుకు ఆయన సంభాషణల కోసం కొండవీటి వెంకటకవి గారిని సంప్రదించారు. ఆయన అప్పుడు అప్పట్లో పొన్నూరులో ఉన్నటువంటి సంస్కృత కళాశాల ప్రిన్సిపాల్గా ఉండేవారు. ఆయన హేతువాది, నాస్తికుడైన, అయితే పురాణాలు బాగా తెలిసినవారు. ఆయన నిజానికి రారాజు అనేటువంటి ఒక నాటకాన్ని ఒక పత్రికలో పబ్లిష్ చేశారు. అది ఎన్టీఆర్ గారి దృష్టిలో పడి ఈయనైతే సరిపోతారు, నేను అనుకున్న చిత్రానికి సంభాషణలన్నీ ఆయన సంప్రదించారు. ఒప్పుకోకపోతే ఎన్టీఆర్ గారు పర్సనల్గా వెళ్ళి ఆయన చేత మాట్లాడి ఆయనతో చర్చించి ఒప్పించారు. అలా దానవీరశూరకర్ణ సంభాషణలు మనకి చాలా, అంటే ఆ రోజుల్లో, అంటే ఒక డెబ్బై ఏడు అంటే మనకి ఆల్మోస్ట్గా ఒక నలభై ఐదేళ్ల క్రితం అనుకోండి, నలభై ఐదు నలభై ఏడేళ్ల క్రితం కాంటెంపరీ సొసైటీ సంబంధించినట్టుగా అనిపిస్తాయి. అందులో చాలా కులానికి సంబంధించి, పుట్టుకకు సంబంధించి చాలా ప్రశ్నలు సంధిస్తారు. అది సరే, కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి నచ్చాయి, అది వేరే విషయం. అయితే ఆయన మూడు పాత్రల్ని పోషించిన తీరు మాత్రం అందరినీ ఆకట్టుకుంది. ప్లస్ ఆయన దర్శకత్వ బాధ్యతలు నిర్వహించడం చాలా తక్కువ రోజుల్లో, బహుశా ఒక నలభై నలభై ఐదు రోజుల్లో చిత్రాన్ని నిర్మించారు. ప్లస్ దీనికి సంబంధించినటువంటి ఆయనకి ట్రిక్ ఫోటోగ్రఫీ సాధారణంగా ఉండేవి, కానీ అంత వ్యవధి కూడా లేకపోవడం ఒక కారణం. అందుకనే ఈ సినిమా రిలీజ్ కూడా మొదట ఓ పద్నాలుగు ప్రింట్స్తో రిలీజ్ అయితే రెండో రోజు ఇంకొక పదహారు ప్రింట్స్తో రిలీజ్ అయింది. రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత బహుశా కురుక్షేత్రం రెండు పక్క పక్కన రావటం వలన అందరూ సాధారణంగా కృష్ణ పాత్ర అన్నా లేదంటే అర్జున పాత్ర అన్నా పౌరాణిక పాత్ర అంటే ఎన్టీఆర్ గారికి ఉన్నటువంటి ప్రాచుర్యం మిగిలినట్టు లేదు కాబట్టి అందరూ ఒక కొత్త కోణం కనిపించడంతో ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాకి తరలి వచ్చారు. ఈ సినిమా విడుదలైనటువంటి అన్ని కేంద్రాల్లో కూడా డెబ్బై రోజులు పైగా ఆడింది. తర్వాత దాదాపుగా ఒక పదిహేను కేంద్రాల్లో తొంభై రోజులు పైగా ఆడింది. చివరి తొమ్మిది పది రోజులు మరి ఎందుకు తీసేశారో తెలియదు కానీ శతదినోత్సవం మాత్రం తొమ్మిది కేంద్రాల్లో నడిచింది. హైదరాబాద్లో రెండు వందల యాభై రోజులు నడిచింది. అయితే ఈ సినిమాకి సంగీతం కూడా గమ్మత్తుగా మనం చూస్తే మొదటగా అనుకున్నటువంటి సంగీత దర్శకులు రాజేశ్వరరావు గారు. రాజేశ్వరరావు గారు మనకు తెలిసిందే, ఆయన ఎప్పుడు మళ్ళీ వాకౌట్ చేస్తారో తెలియదు. అలాగే ఈ సినిమాలో వాకౌట్ చేశారు. ఏ తల్లి నిన్ను కన్నదిరా అనేటువంటి పాటను ఆయన ట్యూన్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఏవో భేదాభిప్రాయాలు వచ్చాయి, ఆయన పక్క తప్పుకున్నారు. తర్వాత మళ్ళీ పెండ్యాల గారిని తీసుకొచ్చారు. పెండ్యాల గారు మిగిలిన పద్యాలు పాటలు ఆయన దాదాపు చాలా ఉన్నాయి. ఇందులో ఒక పది పాటలు, ఒక పాతిక పద్యాలు అనుకుంటా. ఈ పద్యాల్లో ప్రత్యేకత ఏమిటంటే అక్కడ మీకు కురుక్షేత్రం దానవీరశూరకర్ణ తేడా, కృష్ణావతారం సినిమా తీసినప్పుడు పుండరీకాక్షయ్య గారు కృష్ణరాయబారం పద్యాలన్నీ కూడా హక్కులు ఆయన కొనేసుకున్నారు. ఆ హక్కుల కోసం కృష్ణ గారు ప్రయత్నించారు కానీ పుండరీకాక్షయ్య గారు ఇవ్వటానికి ఒప్పుకోలేదు. ఆయన ఎన్టీఆర్ గారికే ఇచ్చారు. దానివల్ల ఆ పద్యాలన్నీ కూడా శ్రీకృష్ణ రాయబారం పద్యాలు ఏవైతే జెండాపై కపిరాజు పా ఏవైతే పాపులర్ పద్యాలు ఉన్నాయో అవన్నీ రామారావు గారి దగ్గర ఉన్నాయి. ఆయన బాలసుబ్రహ్మణ్యం గారి చేత పాడించారు ఈ పద్యాలని, ఈలపాట రఘురామయ్య గారి చేత పాడించారు. ఇద్దరు పాడింది ఆయన నచ్చలేదు. అప్పుడు రాజేశ్వరరావు గారు రికమెండ్ చేశారట, రామకృష్ణ అనేటువంటి కుర్రవాడు ఉన్నాడు, మీరు వింటే బాగుంటుందంటే కాస్త అయిష్టంగానే విన్నారు ఆయన రామకృష్ణ గారు పాడిన పద్యాలు. కానీ విన్న తర్వాత ఈ పద్యాలు బాగున్నాయి, ఇతను పాడిన ఈ వెర్షన్ బాగుంది అంటున్నారు. లేకపోతే ఒక స్టేజ్లో ఆయన కృష్ణావతారంలో వాడినటువంటి ఆ పద్యాలు ఘంటసాల ఏవైతే మా ఘంటసాల మాస్టర్ పాడారో వాటినే ఉపయోగించుకుందాం అనుకున్నారు. అలా దానవీరశూరకర్ణ పాటలన్నీ కూడా జరిగాయి. దాంతోపాటు అప్పట్లో ఈ రెండు సినిమాల మధ్య ఒక మంచి రైవలరీ ఉండటం వలన ఇక్కడ నటించేనట్లు అక్కడ నటించకూడదు అనేటువంటి ఆంక్ష ఏదో ఒక అన్రిటెన్ రూల్ ఉండేది. కానీ దానికి ఎక్సెప్షన్గా సత్యనారాయణ గారు చాలా అక్కడ దుర్యోధనుడి పాత్ర, ఇక్కడ భీమసేనుడి పాత్ర ఆయన పోషించారు. దాంతోపాటు గుమ్మడి కూడా అక్కడ ఇక్కడ పోషించారు, ముక్కామల గారు కూడా పోషించారు. నారాయణ రెడ్డి గారు ఇక్కడ రాశారు, అక్కడ రాశారు. చిత్రంగా దుర్యోధనుడికి దుర్యోధనుడి భార్య భానుమతి గారికి మధ్య డ్యూయట్ పెట్టినటువంటి ఘనత కూడా ఎన్టీఆర్దే. చిత్రం భలారే విచిత్రం అనేటువంటి ఆ పాట చాలా సంచలనం నిజంగానే. ఆయన నటించిన ఆభరణాలు కానీ ఆయన ఆహార్యం మనం చూస్తే కర్ణుడు ఒకలా ఉంటాడు, దుర్యోధనుడు ఒకలా ఉంటాడు, శ్రీకృష్ణుడు ఒకలా ఉంటాడు. అంటే ఈ మూడు పాత్రల మధ్య ఉండే ఆహార్యం వేరే వేరేగా వేరేగా ఉంది, బాడీ లాంగ్వేజ్ వేరేగా ఉంది. అందుకనే వీటన్నిటిని మేళవించి ఆయనే దర్శకత్వం వహించారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ సినిమాలో ఊర్వశి శారద ద్రౌపదిగా నటించడం మనం చూస్తాం. అది దానవీరశూరకర్ణ ఒక సంచలనం. పైగా ఈ సినిమాలో డైలాగ్స్ ఆ రోజుల్లో చాలా పాపులర్. ఎన్టీఆర్ చెప్పినటువంటి దుర్యోధన డైలాగ్ ముఖ్యంగా చాలా పాపులర్. ఇవన్నీ హెచ్ఎం వారు రెండు ఎల్పీలుగా రికార్డ్ విడుదల చేశారు ఆ డైలాగ్స్ని. ఎక్కడ చూసినా అవి మారుమోగుతూ ఉండేవి, ఆ సేల్సే లక్షల్లో ఉండేవి. అలా దానవీరశూరకర్ణ లవకుశ తర్వాత కోటి రూపాయలు సంపాదించినటువంటి మరో ఎన్టీఆర్ చిత్రంగా పేరు పొందింది. దాంతో పాటుగా తొంభై నాలుగు ఆ సినిమాని మళ్ళీ విడుదల చేశారు. ఎవరు కొను కొనుక్కున్న వాళ్ళు దాదాపు అరవై డెబ్బై లక్షలు పెట్టి కొనుక్కుంటే మళ్ళీ కోటి రూపాయలు వసూలు చేసింది దానవీరశూరకర్ణ. అది దానవీరశూరకర్ణ ఉంటుంది సత్తా. అది రామకృష్ణ సినీ స్టూడియోస్లో మాత్రమే తీసేశారు సినిమానంతా. అప్పట్లో దారాలు కనిపించాయని చెప్పి అనుకున్న వాళ్ళు ట్రిక్ ఫోటోగ్రఫీ చేయడానికి టైం కూడా లేని సమయంలో ఆయన షూట్ చేసి రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ గారికి రషెస్ చూసినటువంటి అలవాటు తక్కువ. ఆయన అనుకున్న తీసేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ టేబుల్ మీద వెళ్ళటమే, అప్పుడే ఫైనల్ కాపీ చూడటం. అలా దానవీరశూరకర్ణ ఒక సంచలనం డెబ్బై ఏడులో. రెండో సినిమా అయింది మీ అందరూ తెలుసు, ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైనటువంటి అడవిరాముడు. అడవిరాముడు నిజంగానే ఎంత పెద్ద హిట్ అంటే దానవీరశూరకర్ణ నేను అప్పటికి కరీంనగర్లో ఉన్నాను. కరీంనగర్ బాలకృష్ణలో కురుక్షేత్రం వచ్చింది. దానవీరశూరకర్ణ ఏ ఏ హాల్లో వచ్చినా గుర్తు రావట్లేదు కానీ చూశాను, రెండు చూసాం. మేమందరం కృష్ణాభిమానులుగా ఉండేవాళ్ళం కాబట్టి రెండు సినిమాలు చూసాం. మాకు కురుక్షేత్రం కూడా దానవీరశూరకర్ణ అంతే ఆడితే బాగుండేది కదా అనిపించేది. అదొక విషయం, అదొక మెమరీ వదిలేద్దాం. ఇక్కడ మళ్ళీ మనం అడవిరాముడు సినిమాకి వస్తే అడవిరాముడు సినిమాని షోలేతో పోలుస్తారు. ఎందుకంటే షోలే ఎంత హిట్టో డెబ్బై ఐదులో వచ్చిన షోలే అంతే హిట్ తెలుగులో అడవిరాముడు. మహారాష్ట్రలో మూడు సెంటర్స్లో షోలే సంవత్సరం పాటు నడిస్తే అడవిరాముడు నాలుగు సెంటర్లు నడిచింది. హైదరాబాద్, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఈ కేంద్రాల్లో అడవిరాముడు నడిచింది. అడవిరాముడి విచిత్రం ఏంటంటే ఆయన అడవిరాముడికి ఇచ్చిన డేట్స్ని సచరిత్ర నిర్మాతలకి అడవిరాముడు అవంగా దానవీరశూరకర్ణ షూటింగ్ అవ్వంగానే మనం అడవిరాముడు సినిమా మొదలు పెట్టుకుందాం అని చెప్పి ఆయనకి ఇచ్చిన డేట్స్ని, ఒరిజినల్గా వాళ్ళకి ఇచ్చిన డేట్స్ని దానవీరశూరకర్ణ అలాట్ చేసి జనవరి తొమ్మిదిన అడవిరాముడు షూటింగ్ మొదలుపెట్టారు హైదరాబాద్, I mean చెన్నైలో ఒక హోటల్లో మద్రాస్లో. అప్పుడు మొదటిసారిగా ఆయన దాదాపు ముప్పై ఐదు నలభై రోజుల పాటు అవుట్డోర్ షూటింగ్ కేటాయించారు. ఎన్టీఆర్ గారు ఆ రోజుల్లో ఎక్కువగా అవుట్డోర్ షూటింగ్ చేసేవారు కాదు. మధుమలై అడవుల్లో ముప్పై ఐదు రోజులు ఏకధాటిగా షూటింగ్ నిర్వహించారు. నిజంగా నిర్మాతలు మెచ్చుకోవాలి. అది మైసూరుకే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఆ అడవి. అంటే లాజిస్టిక్స్ ఎంత కష్టం ఆలోచించండి, అన్నీ ఇక్కడి నుంచి మోసుకుని వెళ్ళాల్సి వచ్చేది. ఎవరు వచ్చినా సరే ఎవరో ఒకరు మైసూర్ ఎయిర్పోర్ట్కి వస్తుండేవాళ్ళ, మళ్ళీ ఇక్కడి నుంచి వాళ్ళు తీసుకెళ్ళటం, ఇన్ని ఇబ్బందులు చాలా ఉన్నా సరే అక్కడ మూడే గెస్ట్ హౌస్ ఉంటే సీతారామరాజు సినిమాలో ఏ విధంగా ఒక కాలనీ కట్టారో అడవిరాముడు సినిమా కోసం కూడా అలాంటి ఒక కాలనీ కట్టారు వాళ్ళు. నిజంగానే ఈ సినిమాలో డైలాగ్స్ చాలా బాగా పేలాయి. రాజ రాఘవేంద్రరావు గారు అప్పటికైనా బాబు సినిమా తీశారు, జ్యోతి కూడా విడుదలైనట్టుంది. బాబు సూపర్ హిట్ కాదు, యావరేజ్గా నడిచిన చిత్రం. అయితే సత్యచిత్ర ప్రొడ్యూసర్స్కి రాఘవేంద్రరావు గారికి ఒక మంచి అనుబంధం ఉండేది. అలాగే రాఘవేంద్రరావు గారు పాండవవనవాసం చిత్రం కమలాకర కామేశ్వరరావు గారికి అసిస్టెంట్గా ఉండేవారు. సో ఆయనకి రామారావు గారి గురించి మంచి ఐడియా ఉంది. ఈ చిత్రంగా ఇది కన్నడ సినిమా ఆధారంగా తీశారు. రాజ్ కుమార్ నటించినటువంటి కన్నడ సినిమా ఆధారంగా ఈ సినిమాని రూపొందించారు. అయితే బహుశా కన్నడ సినిమాని మించినటువంటి హిట్ అడవిరాముడు. అది మ్యూజికల్ హిట్ కూడా. మీరు గమనిస్తే అదే అసలు అడవిరాముడు రికార్డే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ముప్పై రెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. అప్పటి వరకు ఏ సినిమా థర్టీ టూ సెంటర్స్లో ఆడినట్లేదు. ముప్పై రెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. పదహారు సెంటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది.
నెల్లూరు కనకమహల్లో రోజుకి ఐదు ఆటలు చొప్పున వంద రోజులు పైగా నడిచింది. ఇలా అడవి రాముడికి అనేక రకమైనటువంటి అన్ అన్బీటబుల్ అన్బ్రేకబుల్ రికార్డ్స్ చాలా కాలం ఉండేవి. మళ్ళీ దీని సంభాషణలు జంధ్యాల గారు రాశారు. అక్కడేమో కొండవీటి కవి, అది పౌరాణికం, ఇది సాంఘికానికేమో జంధ్యాల రాశారు. చరిత్రకు చెప్పింది విని అని చెప్పింది వినేటువంటి నాగభూషణ్ డైలాగు, షేక్ మస్తాన్ వల్లీలాగా షేపులు లేకుండా పోతామని చెప్పి ఒక సందర్భంలో నాగభూషణం సత్యనారాయణతో అంటాడు. అతనెవరు అంటాడు సత్యనారాయణ, ఎవడైతే నీకెందుకు చరిత్రకు చెప్పింది విను. ఇది ఇట్లాంటి డైలాగ్స్ చాలా బాగుంటాయి. బహుశా పూర్తి అటవీ నేపథ్యంలో వచ్చినటువంటి మొదటి సినిమా అడవిరాముడు అవటం వలన ప్రేక్షకులు పిచ్చెత్తిపోయారు ఆ సినిమా చూసేటప్పుడు. అందులో సర్కస్లో ఉన్నట్టు ఏనుగులు అవన్నీ అద్భుతంగా ఏనుగులు చేసే విన్యాసాలు బహుశా మొదటిసారిగా తెలుగు ప్రేక్షకులు చూశారేమో అనిపిస్తుంది. సినిమాలో మనకి జయప్రద, జయసుధ ఇద్దరు, వాళ్ళిద్దరు కూడా చాలా యంగ్ యాక్ట్రసెస్ అప్పుడే వాళ్ళిద్దరూ వాళ్ళకెంతో పేరు తెచ్చినటువంటి సినిమా అడవిరాముడు. రాఘవేంద్రరావు గారు నంబర్ వన్ డైరెక్టర్గా ఎస్టాబ్లిష్ అయ్యారు అడవిరాముడు చిత్రం ద్వారా చిత్రం ద్వారా. ప్లస్ ఆయన ఇంకో పదకొండు సినిమాలు ఎన్టీఆర్ తోటి దాదాపు అన్ని హిట్స్, కొన్ని ఒకటిని తీసేస్తే అడవిరాముడు స్థాయిలో మిగిలిన సినిమాలు ఆడకపోయినా కొండవీటి సింహం లేదంటే వేటగాడు ఇవన్నీ, జస్టిస్ చౌదరి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఆడినటువంటి సినిమాలే. ముఖ్యంగా మ్యూజిక్ వేటూరి సుందరమూర్తి గారి పాట ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాట, దాన్ని ఆ రోజుల్లో కోటి రూపాయల పాట అని అని అంటుండేవాళ్ళు. ఈ సినిమా నాలుగు కోట్లు వసూలు చేసిందని ట్రేడ్ రికార్డ్స్ చెప్తాయి మనకి. అలాగే దాంతోపాటుగా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనేటువంటి అద్భుతమైనటువంటి పాట మనం ఈ సినిమాలో చూడొచ్చు. వేటూరి సుందరమూర్తి గారు రాసినటువంటి, అంటే మొత్తం వేటూరి గారే రాసినటువంటి పాటలు మనకి అడవిరాముడులో దర్శనమిస్తాయి. ఆయన ఆయన కలం ఎంత కలం ఎంత బాగుంటుందంటే చాలా లలిత పదాలతోటి ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు వెలుగొచ్చే మా మా ఇళ్ళకు అనేటువంటి పాట కానీ, కోకిలమ్మ పెళ్లికి కోనంతా సందడి, ఇలా ప్రతి పాట కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనేటువంటి పాట. అందులో ఆయన శ్రీరామచంద్రుడిగా వీళ్ళందరూ కనిపించడం అనేది మనకి అద్భుతంగా ఎన్టీఆర్ కనిపిస్తాం. ఎన్టీఆర్ అంతా మనం చూస్తే ఒక ప్లెయిన్ కలర్ డ్రెస్లో ఉంటారు ఈసారి మనకి. ప్లస్ ఆయన ఒక సటిల్ యాక్టింగ్ కనిపిస్తుంది, ఎక్కువ అండర్ ప్లే చేస్తూ ఉన్నటువంటి యాక్షన్గా మనకు కనిపిస్తుంది అడవి రాముడు. అడవి రాముడు బహుశా ఆయన సినిమాగా రీ రీ రిలీజ్ చేస్తే ఎన్టీఆర్ సినిమాగా బాగుంటుందేమో అనిపించేటువంటి సినిమా. ఇందులో పెద్ద పెద్ద యాక్టర్స్ నాగభూషణం, సత్యనారాయణ, ఇప్పుడు శ్రీధరు ఒక విలన్గా కానీ, ఇలా చాలా చాలా మొత్తం ఫారెస్ట్ డ్రాప్లో వచ్చినటువంటి సినిమా. మహాదేవన్ బ్రహ్మాండమైన మ్యూజిక్, దాంతోపాటుగా విన్సెంట్ ఫోటోగ్రఫీ, ఇవన్నీ కూడా చాలా బాగుండి బ్రహ్మాండమైన పేరు తెచ్చిపెట్టినటువంటి సినిమా అడవిరాముడు. షోలేతో కంపేర్ చేయొచ్చు, లేదా అంటే షోలే కన్నా కూడా పెద్ద హిట్ కిందే చెప్పుకోవచ్చు. తర్వాత అదే డెబ్బై ఏడులో వచ్చేటువంటి సినిమా యమగోల. యమగోల అప్పటికే పంతొమ్మిది వందల అరవైలో దేవాంతకుడు అనేటువంటి సినిమా ఎన్టీఆర్తో వచ్చింది. పుల్లయ్య గారు డైరెక్షన్, పి పుల్లయ్య గారు. అయితే దానికి ఒక ఇన్స్పిరేషన్ ఒక బెంగాలీ సినిమా. ఆ బెంగాలీ సినిమా ఆధారంగా దేవాంతకుడు సినిమా తీస్తే దేవాంతకుడు ఆధారంగా యమగోల. యమగోల సినిమా తీయడానికి ఎన్టీఆర్ ఎంచుకోవడానికి అప్పటికి ఎస్ వెంకటరత్నం గారు శోభన్ బాబు గారితో మూడు సినిమాలు తీశారు. అందరు దొంగలే, ఇద్దరు ఇద్దరే, తర్వాత ఈ తరం మనిషి. ఈ తరం మనిషి ఆయన దెబ్బతీసింది, ఆ నష్టాల్లోకి నెట్టింది ఆ సినిమా. ఆ నష్టాల నుంచి బయటపడాలంటే ఆయన ఇంకో సినిమా తీయాలి. మొదట ఆయన ముళ్ళపూడి రమణ గారి కథనం ప్రకారం మొదట ఆయన సంప్రదించింది ముళ్ళపూడి వెంకటరమణ గారిని. ఇది కామెడీ సినిమా, మీరు దానికి మీరు బాపు గారు టీమ్గా ఉండి నడిపించాలి సినిమాని ఆయన అడిగితే ముళ్ళపూడి రమణ గారు ఇది ఈ తరహా సినిమాలు మేము చేయలేము, దీనికి మీరు ఎవరినన్నా చూసుకుంటే బాగుంటుంది, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి తప్పుకున్నారని ముళ్ళపూడి వెంకటరమణ గారు చెప్పినటువంటిది. నరసరాజు గారు చెప్పిన మాటలో ఇదంతా లేదు. సో ఆయన నరసరాజు గారినే సంప్రదించినట్టుగా ఆయన చెప్పారు. నరసరాజు గారే ఎన్టీఆర్ చేస్తే బాగుంటుంది ఈ సినిమా అంటే ఆ స్క్రిప్ట్ ఈ కథ అనుకున్నప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన కలవటం ఏంటి, వీళ్ళిద్దరిది నిమ్మకూరు కావటం, ఎస్ వెంకటరత్నం గారిది ఇది అదొక కథ. అయితే యమగోల టైటిల్తో స్క్రిప్ట్ ఆల్రెడీ ఉంది. ఆ స్క్రిప్ట్ని టైటిల్ చూసి రామానాయుడు గారు కొనుక్కున్నారు, కానీ ఆ కథ నచ్చలేదు. అప్పుడు నరసరాజు గారే ఆ టై ఆ టైటిల్ మీరు రామానాయుడు గారి దగ్గర తీసుకోండి అంటే ఆయన సరే, ఆయన కొంత డబ్బిచ్చి రామానాయుడు గారి దగ్గర నుంచి యమగోల అనేటువంటి టైటిల్ ఆయన స్క్రిప్ట్ అక్క స్క్రిప్ట్ అక్కర్లేదు, ఆయన నచ్చలేదు నరసరాజు గారికి, స్క్రిప్ట్ మాత్రం ఆ టైటిల్ మాత్రం తీసుకున్నారు. అలా ఎన్టీఆర్ గారు ఎప్పుడైతే ఈయన పొద్దున్నే వెళ్ళి సంప్రదించారో, షూటింగ్లో ఉన్నాను వచ్చి కథ వింటాను అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత నరసరాజు గారు అన్నట్ట, ఆయన మీకు ఆ అష్యూరెన్స్ ఇచ్చారంటే ఆయన చేస్తారన్నట్టే లెక్కని. అలా యమగోల సినిమా ప్రారంభమైంది. ఎన్టీఆర్ పుట్టినరోజు మే ట్వంటీ ఎయిత్న డెబ్బై ఏడున అక్కడే వాహిని స్టూడియోలో సెట్స్ వేసి మొదలుపెట్టారు. అయితే ఎన్టీఆర్ వెంకటరత్నం గారికి కాల్ షీట్స్ ఇవ్వడానికి ఇంకో కారణం ఉంది. అదేమిటంటే దానవీరశూరకర్ణ సెన్సారింగ్ అప్పుడు, అప్పట్లో సెన్సారింగ్ అన్నీ స్లాట్స్ ప్రకారం ఉండేవి. అప్పుడు ఉన్న స్లాటు ఈతరం మనిషి. సో ఈతరం మనిషి బదులు దానవీరశూరకర్ణ స్లాటు ఇచ్చారు. సో ఈతరం మనిషి బదులు దానవీరశూరకర్ణ సెన్సారింగ్ అయ్యి బయటకు వచ్చింది. తర్వాత ఈతరం మనిషిని సెన్సారింగ్ చేసుకున్నారు. అలా ఎన్టీఆర్ గారు కూడా ఆ కృతజ్ఞత ఉండి కృతజ్ఞత ఏదో ఉండి ఆయన ఒప్పుకున్నారు. నిజం చెప్పాలంటే యమగోల సినిమాలో నరసరాజు గారి డైలాగులు ప్రాణం పోసే ఆయన చాలా ఈ సెట్లో సూపర్వైజ్ చేయటం అంతా చేసేవారు. ప్లస్ ఆ సినిమాకి ప్రాణం పోసిన వాళ్ళు నరసరాజు గారి డైలాగులు, ఎన్టీఆర్ గారు చాలా ఎనర్జెటిక్గా కనిపించేటువంటి సినిమాల్లో యమగోల యమగోల మొదటి రెండు మూడు సినిమాల్లో ఉంటుంది. ఎందుకంటే ఆయన అటు సత్యనారాయణ గారికి కౌంటర్లు ఇవ్వటం కానీ, ఇటు రుద్రయ్య పాత్ర వేసిన రావు గోపాలరావు కౌంటర్లు ఇవ్వటం కానీ అద్భుతంగా మనకి పండుతాయి. ఆయన ఒక మిత్రబృందం ఉండటం, ఆ మిత్ర బృందంలో జోకులు వేయటం కానీ నిజంగా చూస్తే యమగోల ఆ ఆయన ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నటువంటి సినిమా యమగోల. దీంట్లో మళ్ళీ జయప్రద హీరోయిన్, తాతినేని రామారావు గారు దర్శకత్వం వహించారు. ఆయన వెంకటరత్నం గారి ఆప్తుడు. అలాగే చిత్రగుప్తుడు యముడుగా అల్లు రామలింగయ్య, సత్యనారాయణ అద్భుతంగా నవరసాలు పండిస్తారు వాళ్ళు. కొన్ని డైలాగులు బాగుంటాయి అందులో. తాళం వేసితిని గొల్లెం వేసితిని, తా తాళం వేసితిని గొల్లెం మర్చితిని అనేటువంటి డైలాగులు కానీ, అలాగే మళ్ళీ ముత్యాల ముగ్గు తర్వాత రావు గోపాలరావు గారు అద్భుతంగా డైలాగ్స్ చెప్పినటువంటి పాత్రగా మనకి గుర్తుండిపోతుంది. ఏదైనా సరే శాంతియుతంగా పరిష్కరించుకుందాం అనేటువంటి ఆయన ఒక చెప్పే పద్ధతి అవన్నీ కూడా ఒక కొత్త వెళ్ళని నిన్ను చేసుకుంటే వాడు నీకు నాకు మొగుడవుతాడని చెప్పి ఒకటి చెప్తాడు కూతురుతోటి, సత్యం బాబు నేను చేసుకుంటా అన్నప్పుడు అట్లాంటి డైలాగ్ చాలా. డెబ్బై ఏడులో మేము కరీంనగర్లో ఈ సినిమా చూసినప్పుడు ఎన్ని రోజులు నడిచిందో ఈ సినిమా నిజంగానే. అంటే అడవిరాముడు తర్వాత దాదాపు అంతే స్థాయిలో ఒక ఇరవై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు నడిచి, ఒక ఆరు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు నడిచినటువంటి సినిమా. ఈ సినిమాలో సెటైర్లు కూడా చాలా ఉండేవి. అప్పట్లో ఎమర్జెన్సీ తీసేసిన తర్వాత వచ్చిన సినిమా, ఎమర్జెన్సీ సంబంధించిన అంశాలపై సెటైర్లు ఈ సినిమాలో మనకు చాలా కనిపిస్తాయి. అంటే ఎలా చూసినా ఒక హై ఎనర్జీ ఉన్నటువంటి సినిమా యమగోల. అంటే అన్ని వర్గాల వారిని కూడా ఒక సోషియో ఫ్యాంటసీగా చాలా బాగా ఆదరిస్తుంది ఈ సినిమా. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి ఎనర్జీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ప్లస్ చక్రవర్తి మంచి ఫామ్లో ఫామ్ చక్రవర్తిని ఫామ్లో తెచ్చేటువంటి సినిమా ఇది. ఈ సినిమా అన్ని పాటలు ఒలమ్మి తిక్కరేగింది. ఆ రోజులో కొంచెం విమర్శలు వచ్చాయి ఈ పాట మీద, అది పక్కన పెట్టేస్తే మిగిలిన పాటలు కూడా వయసు ముంచుకొస్తున్నది వరదలాగా అనేటువంటి మరో పాట కానీ, ఇవన్నీ వేటూరి గారు ఫుల్గా రాసినటువంటి పా పాటలు. ఆడవి అందాల సురభామిని కానీ, సమరానికి నేడే ఆరంభం యమరాజుకు నేడే ప్రారంభం, ఇది శ్రీశ్రీ గారు రాశారు. ఈ పాటలన్నీ కూడా ఒక మ్యూజికల్ హిట్ కూడా. ఇలా యమగోల సినిమా బ్రహ్మాండమైనటువంటి హిట్. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంక్రాంతికి వచ్చేటువంటి దానవీరశూరకర్ణ, మళ్ళీ సమ్మర్లో వచ్చేటువంటి adaviramudu, విజయదశమి నాడు వచ్చేటువంటి యమగోల, ఈ మూడు సినిమాలు నాకు తెలిసి ఒక కల్ట్ ఫాలోయింగ్. అంటే ఎన్టీఆర్ లేదని, ఆయనకు లేదని కాదు, అంటే ఆయన ఒక రీడిస్కవర్ చేసేటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడుగా నాకు అనిపిస్తుంది. ఇది ఎన్టీఆర్ గారి ఈ మూడు బ్లాక్ బస్టర్ సినిమాల గురించినటువంటి కొంత సమాచారం నేను షేర్ చేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్తే.